హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఇది అటికి మామిడాకు పప్పు. దీన్ని వేరే వేరే ప్లేస్లో ఏమంటారో నాకు తెలీదు, కానీ మరో పేరు పునర్నవ ఆకు అంటారంట. ఈ ఆకులో గొప్ప పోషక విలువలు ఉన్నాయండి, చాలా మన ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. సో వీడియో అయితే చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి. Welcome to Nellore Ammai Saranya. ఈ పప్పుకి కావాల్సిన పదార్థాలు హాఫ్ టీ గ్లాస్ కందిపప్పు, ఇంకా ఒక పిడికిల అంత ఆకు అటికి మామిడి ఆకు అంటే పునర్నవ ఆకు, 4 పచ్చిమిర్చి, ఇంకా 3 టమాటో మీడియం సైజ్వి, ఒక్క ఆనియన్, సో ఒక నిమ్మకాయ దబ్బ గట్టిగా ఒత్తితే ఒక నిమ్మకాయ దబ్బ అంత ఉంది అది, ఒక నిమ్మకాయలో హాఫ్ అది చింతపండు. కందిపప్పుని నీట్గా 2 to 3 times కడిగేసి ఈ ఆకును కూడా నీట్గా 2 to 3 times కడుక్కొని, చూసారు కదా, పట్టుకుంటే గట్టిగా పిడికిలంత ఉంది. ఆ ఆకుని ఆ పప్పులో యాడ్ చేసేసాను. ఇప్పుడు చింతపండు నీట్గా వాష్ చేసి అందులో కొంచెం నీళ్ళు పోసి నానబెట్టేసాను. మనం తీసుకున్న ఆనియన్స్లో ఒక హాఫ్ ఆనియన్ని యాడ్ చేశాను, మిగతా హాఫ్ తిరమాత టొమాటో కట్ చేసి యాడ్ చేశాను, పచ్చిమిర్చి, ఇంకా పసుపు వచ్చేసి ఒక చిన్న టీ స్పూన్తో తల కొట్టినట్టు అంటారు కదా, అంత పసుపు వేసాను. అందులో 3 గ్లాస్ వాటర్ యాడ్ చేసి నేను తీసుకున్న హాఫ్ టీ గ్లాస్ కందిపప్పుకి ఆకు అంత మొత్తానికి 3 టీ గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. అలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ పెట్టుకుంటే చాలు. సో 3 విజిల్స్ పెట్టేశాను. 3 విజిల్స్ అయిపోయినాక ప్రెషర్ పోయింది. సో తీసి చూస్తే పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉంది. నీళ్ళు కూడా పెద్దగా ఏం లేదు, వంచాల్సిన అవసరం లేదు. ఒక పచ్చిమిర్చి అయితే పక్క తీసి పెట్టాను, స్పైస్ ఎక్కువ అవుతుందేమో అనేసి. ఇప్పుడు నేను తీసుకున్న చింతపండు నానబెట్టుకున్నాను కదా, దాని గుజ్జు బాగా రసం తీసేసి యాడ్ చేశాను. సాల్ట్ వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ నిండుగా యాడ్ చేశాను. సో ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకోవడమే. ఆ పచ్చిమిర్చి కూడా టేస్ట్ సరిపోలేదు, ఆ పచ్చిమిర్చి కూడా స్మాష్ చేసేసి వేసేసాను. సాల్ట్ అడ్జస్ట్ చేస్తున్నాను, మరో కొంచెం వేసాను. సో కలుపుకొని ఇంకా తిరగమాత పెట్టుకోవాలి పప్పుకి. సో దానికోసం ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. ప్యాన్ హీట్ అయినాక 5 to 6 table spoons oil add చేశాను. అందులో కొంచెం ఆవాలు కొంచెం చిటపట్లాడాక హాఫ్ ఆనియన్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేశాను. ఇంకా కరివేపాకు కొంచెం యాడ్ చేసి అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకొని అందులో మెత్తగా మెదుపుకున్న పప్పుని యాడ్ చేసేసాను. సో ఇప్పుడు ఒకసారి కలుపుకుని ఇంకా కుక్కర్లో కొంచెం ఉంటుంది కదా, దాంట్లో కూడా కొంచెం వాటర్ వేసి యాడ్ చేసేసాను. సో ఒకసారి కలిపేసుకుని, సో కొంచెం ఇంగువ పొడి యాడ్ చేశాను. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో దాన్ని ఒకసారి అలా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఫైనల్గా సాల్ట్ సరిపోయిందా లేదా అని టెస్ట్ చేసుకున్నాను. కొంచెం తక్కువైంది, యాడ్ చేసేసాను. అది కొంచెం మిక్స్ చేసేసి కొంచెం తెల్లేంత వరకు ఉడికించి, తెల్లడం అంటే బుడగలు వచ్చి కుక్ అయ్యేంత వరకు. ఇప్పుడు అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. సో ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేస్తున్నాను.
ఇది మెయిన్గా కిడ్నీస్కి చాలా బాగా ఉపయోగపడుతుందంట. సో ఇది తప్పకుండా చేసుకొని తినండి. నార్మల్ పర్సన్స్ అయినా తింటే చాలా మంచిది. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా తినాల్సిన ఆకు ఇది.
సో స్కిప్ చేయొద్దు. సో నేను చేసిన ఈ బౌల్ నిండా పప్పు 4 మెంబర్స్కి వన్ టైం కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు మళ్ళీ మళ్ళీ వస్తాను. అందుకు మీ సపోర్ట్ నాకు తప్పకుండా కావాలి. నేను చూపించిన కొలతలతోనే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేయండి. So thank you.